Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని వల్లభాపురంలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాద ఘటనలో వల్లభాపురం గ్రామానికి చెందిన అచ్యుత వరలక్ష్మి పూరిల్లు పూర్తిగా కాలి దగ్ధమైంది. ప్రమాద ఘటనలో ఇంటిలో ఉన్న గ్యాస్ సిలిండర్ ఒక్కసారిగా పేలిపోయింది. ప్రమాద సమయంలో ఇంటిలో నివసిస్తున్న వారంతా బయటకు రావడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ అగ్ని ప్రమాదంలో సుమారు 50,000 రూపాయల ఇంటి సామాన్లు కాలిపోయినట్లు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. గ్యాస్ సిలిండర్ పేలుడు ధాటికి పరిసర గృహాల్లోని వారంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకునే లోపే స్థానికులంతా కలిసి మంటలను అదుపులోకి తెచ్చారు. బాధిత కుటుంబానికి వల్లభాపురం విఆర్ఓలు శాంతిరాజు, ఇమాన్యుయేల్లు ప్రభుత్వ సాయంగా బియ్యం అందజేశారు. అయితే అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.